హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. ఈ కటింగ్ చేస్తా ఇది ఒక వీడియో కూడా పెట్టాను కాబట్టి ఇది వేరే టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను అసలు షాప్ ఎలా పెట్టాను, ఏంటి అనేది చెప్దాం అనుకుంటున్నాను. కొంచెం ఓపికగా వినండి. నేను ఎలా స్టార్ట్ చేశాను, ఏంటి అనేది చెప్తానన్నమాట. ఫస్ట్ అయితే నేనైతే వేరే చేనుకైతే వెళ్ళేదాన్నండి. పొలము పొలం వెళ్ళేదాన్ని అప్పుడు. ఇంకా పొలం వెళ్ళినప్పుడు చేయలేక ఫస్ట్ మిషన్ అయితే నేర్చుకున్నాను, కానీ ఇంట్లో బట్టలు అయితే కుడతా ఉండేదాన్ని, తక్కువ ఇచ్చేవాళ్ళు. అందుకని పొలం వెళ్ళేదాన్ని అనమాట. నాకైతే ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. ఇప్పుడైతే ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు అమ్మాయిది చదువు అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మాయి మ్యారేజ్ అయింది, ఒక అబ్బాయి కూడా పుట్టాడు అనమాట, బుడ్డోడు. ఇద్దరు మగపిల్లలు కూడా, చిన్నోడు లండన్ వెళ్ళాడు, పెద్దాడేమో ఇక్కడే చేస్తున్నాడు. నేనైతే షాప్ అయితే ఎలా పెట్టానంటే, ఫస్ట్ ఒకటి ఖాళీగా ఉంది మా ఇంటి దగ్గర షాపు. అది మా ఇల్లు మెయిన్ రోడ్లోనే ఉంటుంది. అక్కడ మెయిన్ రోడ్లో ఉంటే నేను షాపు రెంట్కి తీసుకుంటాను, టైలరింగ్ వచ్చు కాబట్టి మా పిల్లలు కూడా పెట్టుకోమ్మా, టైలరింగ్ వచ్చు కదా, షాప్ పెట్టుకుంటే అందరు బట్టలు ఇస్తారు, చేనుకి వెళ్ళేది ఎందుకు, నువ్వు వెళ్ళలేవు చేయలేవు ఇంకా అని చెప్తే సరే అని చెప్పి తీసుకున్నాండి. కరోనా టైంలో నేను షాప్ తీసుకున్నాను. షాప్ తీసుకొని కూడా నాలుగు సంవత్సరాలు అవుతుంది. అప్పుడైతే ఈ మా ఆయన అయితే వద్దు, ఎందుకు నడవదు ఇక్కడ, ఎవరెవరో నీకు వద్దు వద్దు అన్నాడు. లేదు నేను పెట్టాల్సిందే నేను పెట్టాల్సిందే అని గొడవ చేశాను అనమాట. అప్పుడు షాప్ మాట్లాడాడు, తీసుకున్నాము. నేనైతే ఒక యాభై వేలతో స్టార్ట్ చేశానండి గేదెల్లోనైతే తీసుకొని. స్టార్ట్ చేసినప్పుడు అందరూ అన్నారు, నా ఫ్రెండ్స్ అందరూ, పక్కన వాళ్ళు, రిలేటివ్స్ అందరూ, ఎందుకు ఇక్కడ నీకు నడవదు. అప్పుడైతే ఏ షాపులు లేవండి అక్కడ. నేను స్టార్ట్ చేసి పెట్టిన తర్వాత అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పెడత మొదలుపెట్టారు. ఇప్పుడు నాలుగైదు షాపులు కాంపిటీషన్ ఉన్నాయి నాకే, టైలరింగ్ షాపులే. టైలరింగ్ ప్లస్ ఆడవాళ్ళకి సంబంధించినవి అన్నీ పెట్టాలని నా కోరిక ఉండేది. ఆ యాభై వేలతో అన్నీ తెచ్చుకున్నాను అనమాట. లైనింగ్లు, ఫాల్స్లు, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కొంచెం కొంచెం తెచ్చుకొని స్టార్ట్ చేశాను ఫస్ట్. అవి ఏం సరిపోలేదండి, షాప్లో ఒక మూలకు కూడా రాలేదు. ర్యాక్లు, కరెంట్లు అన్నీ వేయించుకొని అన్నీ చేపించి స్టార్ట్ చేసుకున్నాను నేను, సరిపోలేదు. తర్వాత ఇంకొక యాభై వేలు వేసుకుని మళ్ళీ స్టాక్ తెచ్చుకున్నాను అనమాట.
అలా తెచ్చుకొని ఈ టైలరింగ్ నేను మొదలు స్టార్ట్ చేసిన కానించి బట్టలు అయితే బాగానే వచ్చాయి. ఈ బట్టలు కుట్టుకుంటా, ఈ షాప్ రన్ చేసుకుంటా అలా డెవలప్ చేసుకుంటా వచ్చాను అనమాట. ఇది ఊరికే రాలేదండి, చాలా కష్టపడ్డాను ఆ షాప్ డెవలప్ చేయడానికి. ఆ తర్వాత చాలా ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి నాకు. అవన్నీ అధిగమిస్తూ ఈ షాప్ని ఇలా ఇప్పుడు ముందుకు తీసుకొచ్చాను. కొంచెం ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది. మధ్యలో మా ఆయనకి ఒంట్లో బాగాలేక హెల్త్ ఇష్యూస్ వల్ల కొన్ని రోజులు షాప్ సరిగ్గా తీయలేదు. ఇప్పుడైతే బాగానే ఉంది ఆయనకి, ఇప్పుడు బాగానే షాప్ అయితే రన్ అవుతుంది. అలా అనమాట షాపు స్టార్ట్ చేశాను. నేను చాలా కష్టపడతానండి. ఒక ఇరవై సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత, అప్పుడు కర్ణాటకలో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పదహారులో వచ్చామన్నమాట ఇక్కడికి. రెండు వేల ఆరులో వచ్చాము. అప్పటి నుంచి చిన్న పిల్లల్ని తీసుకొచ్చి చాలా కష్టపడి చేలకెళ్ళి ప పని చేసుకొని పిల్లల్ని బాగా చదివించుకున్నా అనమాట. నేను ఒక్కళ్ళనైనా సరే యూకే కానీ అమెరికా కానీ ఎక్కడికన్నా పంపించాలని నా కోరిక ఫస్ట్ నుంచి కూడా. అలాగే సాధించుకున్నా అనమాట. ఎలాగైతేనో సాధించుకొని మా చిన్నోడిని లండన్ పంపించానండి. మా పెద్దోడు మా దగ్గరే ఉంటాడు. అమ్మాయికే మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. అయినా సరే నేను నా మ్యారేజ్ అయిన కానించి ఒక రెండు మూడు సంవత్సరాలేమో ఖాళీగా ఉన్నానండి. తర్వాత నుంచి చిన్న పిల్లల్ని వేసుకుని ఏ ఏదో ఒకటి ఏదో ఒకటి ఈ టైలరింగ్ కూడా తర్వాతే పిల్లలు పుట్టిన తర్వాతే నేర్చుకున్నాను అనమాట. ఇలాగే ఏదో ఒకటి సంపాదించుకుంటా, వేడి నీళ్ళకి చన్నీళ్ళని ఆయన నేను ఇద్దరు, ఆయనతో సపోర్ట్గా నేను నేను చాలా కష్టపడి ఈ పొజిషన్కి వచ్చానండి. ఇప్పుడు కూడా ఇంకా రాలేదనుకోవాలి, ఏదో మామూలుగా ఉన్నాము, తినటానికి ఉండటానికి పర్లేదన్నమాట. అయినా కానీ నేను ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగను. నా కష్టం మీదే నేను ఉండాలి, ఒక్కరి చేత కూడా మాట అనిపించుకోకూడదు అని నా పట్టుదల అనమాట. నేను బోర్ కొట్టిస్తున్నాను అనుకోవాకనే, స్కిప్ చేయకుండా చూడండి, నాదే మీకు తెలిసిద్ది. ఇప్పుడు కూడా మా అమ్మాయి అంటూనే ఉంటుంది, ఎందుకమ్మా అంత కష్టపడుతూ ఉంటావు, కొంచెం రిలాక్స్ అవ్వచ్చు కదా, ఇక్కడికి రావచ్చు కదా. అయినా కానీ నేను వెళ్ళను. ఇప్పుడే కదా కొంచెం ఓపుకున్నప్పుడే సంపాదించుకోవాలి, పిల్లలు కొంచెం మంచి పొజిషన్కి రావాలని నాకు చాలా కోరిక ఉన్నాయి. ఏం లేకుండా వచ్చాం మేము ఈ ఊరు. అలాంటిది ఇప్పుడు కొంచెం ఇల్లు కట్టుకొని రేకుల ఇల్లు అయినా కానీ కొంచెం మంచిగా పిల్లలు కొంచెం సెటిల్ అయ్యారంటే కష్టపడితేనే, చాలా కష్టపడ్డాను నేను.
ఇంకా వీడియోస్లో నా గురించి ఇంకా చెప్తాను, ఇంకా చెప్తాను నేను మీకు. మీకు ఇన్నే ఓపికగానే ఉంటే. నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ప్లీజ్ అండి, లైక్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా నాకు సపోర్ట్ చేయండి.